హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా, అంటే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అనమాట.
సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో లవంగాలు వేసాను, చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసాను. తర్వాత ఇలాగా అవి బాగా మరిగిన తర్వాత పక్కకు దింపేసి దాంట్లోకి కర్పూరం యాడ్ చేసేసాను. దాంట్లోకి కొంచెము డెటాల్ వేసుకోవాలన్నమాట. ఇది క్వాంటిటీ అనేది మీరు ఎంత కావాలని చూసి ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ లవంగాలు వాటర్లో బాగా మరగాలి. మరిగిన తర్వాత మాత్రమే మీరు తీసుకొని ఇలాగా ఫిల్టర్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న దాన్ని మీరు డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా బాటిల్లో వేసుకొని, లేదంటే స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేస్తూ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇవైతే మనకి బల్లులకి బొద్దింకలకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో ఇలాగా స్ప్రే బాటిల్లో వేసేసుకుంటే కనుక ఇక్కడ కిటికీల దగ్గర మెషులు ఉంటాయి కదా, సో వాటి దగ్గర, డోర్ల దగ్గర, ఫోటో ఫ్రేమ్స్ వెనకాల బల్లులు ఎక్కడెక్కడైతే స్టే చేస్తాయో, అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడెక్కడ స్టే చేస్తున్నాయి అనే ప్లేసెస్ మొత్తం కూడా మీరు ఇలాగా స్ప్రే చేసుకోవాలి. పసుపు లే వద్దు మాకు ఎక్కడైనా మరకలాగా పడతాయి అనుకునే వాళ్ళైతే కనుక స్కిప్ చేసేయండి. కానీ కర్పూరము లవంగాలు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. ఇక్కడ ఇలాంటి ప్లేసెస్ అన్నిట్లలో కూడా మీరు వేసుకున్నారంటే అవి అక్కడ నుంచి పారిపోతాయి. ఇంకొకటి అక్కడికి రాకు, ఆ స్మెల్కి అక్కడికి రావన్నమాట. అదే వాటర్లో కొంచెము షాంపూ యాడ్ చేశాను, హాఫ్ ప్యాకెట్ షాంపూ యాడ్ చేశాను. ఇది బాగా ఇలాగా మిక్స్ చేసుకుని సేమ్ యాజ్ it is దీన్ని కూడా ఇలాగా స్ప్రే బాటిల్లో వేసుకోవాలన్నమాట. ఇది కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. కిచెన్లోనే కదా ఎక్కువగా బొద్దింకలు అనేవి పిల్లలు పెడతా ఉంటాయి, ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కూడా. ఇక్కడ ఏంటంటే మనము స్టవ్ పైన నైట్ పడుకునే ముందు ఒకసారి ఇలాగా స్ప్రే చేసి ఒక క్లాత్ తీసుకొని కానీ ఇలాంటి దాంతో కానీ తుడుచుకుని పెట్టుకున్నామంటే ఈ స్మెల్కి అవి అక్కడ తిరగకుండా ఉంటాయి అనమాట. ఫుడ్ ఐటమ్స్ కానీ మనం ఏమైనా ఇక్కడ పెట్టుకుంటా ఉంటాం కాబట్టి కౌంటర్ టాప్ పైన, సో ఇక్కడంతా కూడా దీన్ని స్ప్రే చేసేసుకొని మీరు తుడుచుకున్నారంటే అవి బొద్దింకలు అయితే పిల్లలు పెట్టడం లాంటివి, లేకపోతే చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఇక్కడ గట్టు మీద కూడా మొత్తం ఇలాగా స్ప్రే చేసేసుకొని తుడుచుకోవాలి. ఈ లిక్విడ్ ఒకసారి చేసుకున్నారంటే మీకు వారం పది రోజులు వస్తుంది. అంటే మీరు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. స్మెల్ అయితే పోదు కాబట్టి ఎక్కువే చేసుకొని పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. ఇలాగా మీరు బల్లులు వచ్చే దగ్గర ప్లేసెస్లో కానీ ఇలాగా బొద్దింకల ప్లేసెస్లో కానీ మొత్తం కూడా మీరు చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా తుడుచుకొని పెట్టుకున్నారంటే మీకు మార్నింగ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా బల్లులు కానీ బొద్దింకలు కానీ మీకు కనపడే ఛాన్సెస్ ఉండవు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, కిచెన్ అంతా కూడా మీకు నీట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనము నైట్ గిన్నెలన్నీ దాంట్లో పెట్టి పెట్టకూడదు అనమాట. ఒకవేళ బయట కడిగించుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక టబ్బుకేసేసి బయట పెట్టేసుకోవడము, పక్కకు పెట్టేసుకోవడం చేయండి. సింక్లో మాత్రం అలాగే అన్నం మెతుకులతో కూరతో మొత్తము గలీజ్గా అట్లనే వదిలేసి ఉంటే కనుక అదే ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, బొద్దింకలు ఎక్కువగా తయారవుతూ ఉంటాయి అనమాట. అట్లా చేయకండి, ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బయట మనము కాంపౌండ్ గేట్కి లాక్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటి లాక్లు యూజ్ చేస్తూ ఉంటాము. బయట ఏంటంటే వాన పడినప్పుడు వానకు తడుస్తూ ఉంటాయి, ఎండకు ఎండుతూ ఉంటాయి, తొందరగా రస్ట్ వస్తాయి. ఇక్కడ చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, అసలు లోపలికి పోవడం లేదు. చాలా మంది ఏం చేస్తారంటే కొబ్బరి నూనె వేస్తారు. కొబ్బరి నూనె ఏంటంటే అది అప్పటికప్పుడు పనిచేస్తుంది, ఒక రెండు మూడు రోజులు పోతే మళ్ళీ నార్మల్ అవుతుంది అనమాట. ఒక రెండు వానలు పడ్డాయంటే మళ్ళీ నార్మల్ అవుతుంది. అలా కాకుండా మీ దగ్గర అవైలబుల్ ఉంటే గ్రీజ్ ఉంటే కనుక గ్రీజ్ పెట్టేసుకోండి. కానీ దాదాపు అందరి దగ్గర గ్రీజ్ ఉండదు కాబట్టి ఇలాగ వ్యాజ్లైన్ పెట్టారంటే ఇది మందంగా పట్టుకొని ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు పనిచేస్తుంది అనమాట. ఇది ఒక లేయర్ లాగా దానికి దానిపైన కోటింగ్ లాగా ఉంటుంది కాబట్టి బాగా ఎక్కువ రోజులు మనకి మళ్ళీ వానలు ఎన్ని పడినా కూడా నీట్గా పనిచేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఇదంతా పెట్టేసి ఇక్కడ కీ పెట్టే ప్లేసెస్ కూడా పెట్టాలన్నమాట. ఇది కూడా కొంచెము లోపలికి ఉంటుంది కాబట్టి రస్లాగా ఫామ్ అయ్యి గట్టిగా తిరగడము, హార్డ్గా పోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఎంత స్మూత్ అయింది చూడండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము శారీ పెట్టికోట్స్ కానీ లేదంటే ప్యాంట్లు ఇలాంటి వాటికి నాడలు ఎక్కిస్తూ ఉంటాం కదా. మామూలుగా పిన్నిస్తోనో పిన్నుతోనో ఎక్కిస్తే చాలా టైం తీసుకుంటుంది. మనం ఏదైనా అర్జెంట్గా పోవాలనుకున్నప్పుడు చూసుకుంటూ ఉంటాము, అది అప్పటికప్పుడు అంటే మన లేట్ అవుతుంది. ఇలా పెన్కి నాడ పెట్టేసి మీరైతే చకచక చకచక ఎక్కిచ్చేసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా ఎక్కిచ్చేయచ్చో. ఇలాగా మీరైతే మొత్తము నాడని ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఏదైనా హడావిడిగా మనం రెడీ అవుతా ఉన్న టైంలో యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తూ ఉన్నాను. పెట్టికోట్స్ అయినా కూడా ఇలా ప్యాంట్లు అయినా కూడా ఏవైనా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి మనము ప్యాంట్లు కొన్నప్పుడు జీన్స్ కానీ కాటన్ జీన్స్ కానీ ఇలాంటివి కొన్నప్పుడు ఇక్కడ వాళ్ళకి ఎక్స్ట్రా మనము లూజ్ ఉంది అనుకుంటే కనుక ఇందాక ప్యాంటుకి చూపెట్టాను కదా అలాంటివి ఇస్తారు. కానీ కొన్ని ప్యాంట్లకి ఇస్తారు, కొన్ని ప్యాంట్లకి ఇవ్వరు. అలా ఇవ్వని ప్యాంట్లు లూజ్ ఉన్నాయి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అంటే ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని బటన్ పెట్టేసి పక్కన ఉండే దాంట్లో నుంచి ఇలా పెట్టేయండి. అదే డైరెక్ట్ కుట్టు వేసామంటే అదంతా వాళ్ళకి ఒత్తుకున్నట్టుగా మంటగా అవుతూ ఉంటుంది అనమాట. ఇలా చేశారంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ప్యాంట్ ఫోల్డింగ్స్ చాలా కష్టమో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇలాంటి ఫోల్డింగ్స్ పెట్టుకుంటే కనుక మీకు షెల్ఫ్లో నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకొక రకంగా కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్లో వాళ్ళు ఎలా తీసుకున్నా కూడా నీట్గా ఉంటాయి అనమాట. అంటే ఫోల్డింగ్స్ మళ్ళీ బయట పడిపోవు అనమాట. పెట్టింది పెట్టినట్టు ఉంటుంది, కింద పడేసినా మీద పడేసినా కూడా పెట్టింది పెట్టినట్టు ఉంటుంది. పిల్లలు అన్నాక అటు ఇటుగా చేసుకుంటూ ఉంటారు, నీట్గా పెట్టుకోరు కదా. సో ఇట్లాంటి ఫోల్డింగ్స్తో మనం షెల్ఫ్లో పెట్టామంటే ఎప్పటికీ కూడా నీట్గా ఉంటాయి అనమాట. టీ షర్ట్లు ఫోల్డ్ చేయడం అయితే చాలా సింపుల్ అసలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ముడతలన్నీ పడకుండా నీట్గా మనము ఐరన్ ఫోల్డింగ్స్ పెట్టేసుకోవచ్చు. జస్ట్ ఇలా పట్టుకొని రివర్స్లో తిప్పేస్తే ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు చేసామంటే అసలు ఎంత ఎంత తొందరగా అయిపోతుంది చూడండి, మనకి ఐరన్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది. ఇంకొక విధంగా చూపిస్తాను చూడండి. ఇవి కూడా ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా ఉండాలంటే సేమ్ ఇందాక పెట్టినట్టుగానే పెట్టేసి బ్యాక్ సైడ్ చిన్న మడతలతో పెట్టుకొని లోపలికి ఫోల్డ్ చేశారంటే ఇవి నీట్గా ఉంటాయన్నమాట. ఇందాక చెప్పాను కదా పిల్లలు తీస్తూ ఉంటారనేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాచెస్ ఏవైనా పక్కన పడేసినవి ఉంటా ఉంటాయి కదా, సో వీటిని అయితే ఇలాగా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడండి బెల్ట్ పెద్దగా ఉంది కాబట్టి ఫోన్ మంచిగా నిలబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి టిష్యూస్ తీసుకోండి. టిష్యూస్ కానీ న్యూస్ పేపర్స్ కానీ తీసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపుతో పాటు మిరియాలు కూడా తీసుకోండి. ఇవేంటంటే ఇట్లా పొట్లంలాగా కట్టేసి ఇలాగ టిష్యూ కాబట్టి ఇది మామూలుగా మేము ఫోల్డ్ చేసినా కూడా ఉండిపోతుంది. లేదంటే దారం కానీ థ్రెడ్ కానీ పెట్టేసుకోండి, రబ్బర్ బ్యాండ్ కానీ వేసుకోండి. ఇలా బియ్యంలో పురుగు వచ్చేసే ఎక్కువగా చాలామంది కొన్ని ఎక్కువ తెచ్చి పెట్టుకుంటా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాగ అక్కడొకటి అక్కడొకటి వేసి పెట్టేసుకోండి, బియ్యం పురుగు రాకుండా ఉంటాయి. పాతవి చున్నీలు ఉంటాయి కదా, సో వీటిని అయితే మనము పడేస్తూ ఉంటాము, లేదంటే ఊరికి ఇవి దేనికి యూజ్ అవ్వవు, మసిగుడ్డలు కూడా పనికిరావు. అలాంటి ఏంటంటే ఇలా పిల్లో కవర్స్గా మనము సోఫాల పైన దివాన్ పైన ఎక్కువ ఎక్కువ పిల్లోస్ చిన్న పిల్లోస్ తెచ్చుకుంటా ఉంటారు కదా, ఇలా డిజైన్ డిజైన్ ఉండే చున్నీలు డిఫరెంట్గా ఉండే చున్నీలని ఇలా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది ఇలా పెడితే చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంది. చున్నీ ఉండే డిజైన్ అంతా కూడా నీట్గా కనపడుతుంది, డిఫరెంట్గా ఉంటాయి అనమాట. ఇంకా దారం బెండకు చూడండి ఎంత చిక్కుపడిందో ఇలా వదిలేయడం వల్ల. ఇలా దారంని మీరు ఎప్పుడు కూడా అంటే ఇది మిషన్ కుట్టే వాళ్ళకి కానీ ఎక్కువ చేతి పని చేసుకునే వాళ్ళకి దారాలతో యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఇలాగా డబల్ టేప్ను తీసుకొని చిన్న ముక్క కట్ చేసుకొని లోపలికి ఇలాగా లోపల బయట కనిపించేలాగా ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఆ ఎడ్జ్ ఉంటుంది కదా దారం ఎడ్జ్, దాన్ని అయితే దానికి అంటించేసేయండి. ఇంకా మీరు తీసేదాకా అది పడిపోదు అనమాట, అసలు బయటికే రాదు, నీట్గా ఉంటుంది దారం చిక్కుపడకుండా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఎల్లిపాయనైతే తీసుకోండి. దాన్ని అయితే మీరు కొంచెం దంచుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలాగా గ్రేట్ చేసినా పర్వాలేదు. ఇలా చేసిన దాన్ని అయితే గట్టిగా ఇలాగా పిండేయండి. గట్టిగా పిండినప్పుడు దాంట్లో నుంచి కొద్దిగా రసం వస్తుంది అనమాట. మీకు హెవీగా పెయిన్, తలనొప్పి వస్తుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గదు అనుకున్నప్పుడు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఇలా వచ్చిన ఈ వెల్లుల్లి రసాన్ని మీ తలకి నుదుటికి అప్లై చేయండి, లైట్గా అప్లై చేయండి. దాంతోపాటు పెట్టుకోవద్దు, ఓన్లీ రసం మాత్రమే యూజ్ చేయాలి. పిప్పిని బయటపడేయండి. దాంతోపాటు పెట్టుకుంటే చర్మం పొక్కు వస్తుంది అనమాట, అది యూజ్ చేయకూడదు. జస్ట్ రసంను మాత్రమే పెట్టుకుంటే మీకు తలనొప్పి అయితే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది. తర్వాత ఇలాగా కర్పూరము లవంగాలు తీసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. వీటిని మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోవాలంటే మిక్సీ వేసుకోవచ్చు కూడా. మీకు ఇక్కడ జస్ట్ చూపిస్తున్నాను కాబట్టి నేను వీటిని దంచుతున్నాను. ఇలాగా తీసుకున్న వీటిని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా పేపర్లో కానీ లేదంటే టిష్యూలో కానీ తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని మంచిగా ఫోల్డ్ చేసేసుకోండి, నీట్గా వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోండి. మీరు ఎక్కువగా యూజ్ చేసుకోవాలని అనుకుంటే మిక్సీ వేసేసుకొని ఆ పౌడర్ని చాలా పేపర్లలో ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత వీటికైతే హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. పిన్నిస్తో కానీ టూత్ పిక్తో కానీ మీరు హోల్స్ పెట్టేసుకున్నారు అంటే సరిపోతుంది. మరి అది బయటకు వచ్చేలాగా కాకుండా అక్కడ ఒకటి అక్కడ ఒకటి హోల్స్ పెట్టేసి, బట్టల కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్లు కానీ బీరువాలు కానీ, ఇక ఈ సీజన్లో బట్టలు ఆరని స్మెల్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అదంతా లేకుండా మంచిగా ఉండాలి, మంచి స్మెల్ రావాలి అంటే కనుక కర్పూరము మంచి స్మెల్ వస్తుంది. లవంగాలు కూడా ఘాటుకి బొద్దింకలు లాంటివి రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కర్పూరం బిళ్ళల్ని మనము ఇలాగ డబ్బాలో వేసి పెట్టుకుంటే అవి తొందరగా కరిగిపోతూ ఉంటాయి. ఫస్ట్ మనం వేసినప్పుడు పెద్ద సైజులో ఉంటాయి, రాను రాను ఒక సైజు తగ్గిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే దాంట్లో కొంచెం బియ్యం వేసుకొని పెట్టుకోండి. కర్పూరం బిళ్ళలు ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత దేవుడి దగ్గర మనం ఏదైనా ఇలాచీలు కానీ ఏమైనా పెట్టింటే కనుక ఆ ఇలాచీలు మళ్ళీ ఏం చేస్తామో, తినే వాళ్ళు ఉంటే తినేసేయచ్చు, లేదంటే ఇలాగా పర్సులో పెట్టేసుకోండి. మీకైతే మంచిగా ఇలాచీలు ఏంటంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి మనకి ఎప్పుడు కూడా అనుకున్న పనులు తొందరగా అవుతూ ఉంటాయి అనమాట పర్సులో అవి ఉండడం వల్ల. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇవి మరుగుతూ ఉన్న టైంలో రెండు ఇలాచీలను అయితే మంచిగా పౌడర్ చేసి కొట్టి పెట్టేసుకోండి. ఈ టీలు కాఫీలు మానేయాలి కానీ మానేయలేకపోతున్నాము, అది మానే అది తాగకపోతే మాకు ఎలాగో ఉంది అనుకునే వాళ్ళు, అది ఖచ్చితంగా మేము మానేసేయాలి అనుకునే వాళ్ళు కనుక ఇలా ట్రై చేయండి. మరుగుతున్న వాటర్లోకి మంచిగా ఇలాచీ పౌడర్ వేయండి. ఈ కప్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. గ్లాసు చిన్నప్పటి నుంచి ఇలాంటి గ్లాస్లో టీ తాగడం ఇష్టం అనమాట నాకు, అందుకోసం అదే పనిగా అవి కొనుక్కొచ్చుకున్నాను. మీకు కూడా అలాంటి గ్లాస్ ఇష్టమైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత ఇలా బాగా ఇలాచీలతో మరిగిన వాటర్ని రోజు మార్నింగ్ మనం టీ టైంలో తాగామంటే కనుక మన బాడీకి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మనము టీ నుంచి కాఫీల నుంచి బయటపడవచ్చు అనమాట. అవి తాగకపోయినా అవి తాగినంత ఫీలింగ్ ఉంటుంది. మీకు కావాలంటే లైట్గా షుగర్ వేసుకోవచ్చు, షుగర్ వేసుకోకపోయినా కూడా మంచి ఫ్లేవర్తో ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము చపాతీ పిండిలు కలుపుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెడతా ఉంటాం కదా, సో ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి బయటకు తీస్తే గట్టిగా ఉంటాయి. ఆ పిండితో అలాగే చపాతీలు చేస్తే చపాతీలు సాఫ్ట్గా అస్సలు రావు, కట్టకట్టలాగా ఉంటాయి అనమాట. ఎంత మంచిగా కాల్చుకున్నా కూడా గట్టిగా అయిపోతూ ఉంటాయి, ఎడ్జెస్ అంతా మందంగా అవుతూ ఉంటాయి అనమాట. సో అట్లా కాకుండా ఉండాలంటే మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే జస్ట్ వన్ టూ సెకండ్స్లో అయిపోయే ప్రాసెస్ అనమాట ఇది. ఇలా కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని మీరు ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసుకోండి, సరిపోతుంది. ఊరికే అది మనకి విజిల్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ హీట్ కోసం అనమాట. ఇదేంటంటే కుక్కర్లో తొందరగా వాటర్ హీట్ అవుతాయి కాబట్టి దాంట్లో ఉండే పిండి అంతా కూడా కూలింగ్ పోతుంది అనమాట. కూలింగ్ పోతుంది కాబట్టి మనకి చపాతీ పిండి అంతా కూడా మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. చపాతీలు చేసుకున్నా కూడా మంచిగా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మీకు చపాతీలు అయితే నేను చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా పొంగుతాయో. మనకి ఇలాగా పిండి మెత్తగా ఉన్న టైంలో, సాఫ్ట్గా ఉన్న టైంలో ఇలా చపాతీలు చేసుకుంటే కనుక చేసుకునేవి కూడా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లేదంటే అవి గట్టిగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు, తిన్నా కూడా డైజెషన్ అవ్వదనమాట. సో ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా చపాతీని ఎప్పుడు కూడా ఎక్కువ ఎక్కువ సేపు, అంటే ఒక సైడ్ ఎక్కువ ఇంకో సైడ్ ఎక్కువ సేపు, రెండు సైడ్లు ఉంటే అయిపోతుంది కదా అనుకోవద్దు. అటు ఇటు అటు ఇటు వెంట వెంటనే వెంట వెంటనే తిరిగేసుకుంటా ఉంటే ఈవెన్గా కాలుతుంది అనమాట. చపాతీ మధ్యలో ఒక్కటే కాకుండా చుట్టుపక్కల అంతా కూడా ఈవెన్గా కాల్చుకోవాలి, తిరిగేస్తూ తిరిగేస్తూ కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి ఎలా పొంగుతుందో, చపాతీ పూరి పొంగినట్టు పొంగుతుంది కదా. సో ఇలాగా మంచిగా చపాతీలు చేసుకొని పెట్టుకున్నామంటే మనకి హాట్ బాక్స్లో వేసి పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు, అంటే రెండు మూడు రోజులు ఉన్నా కూడా పాడు కాకుండా మంచిగా ఉంటాయి. చూడండి ఎలా పొరలు పొరలుగా వస్తుందో, మంచిగా పొంగింది కదా. సో ఇలాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. మీరు రెగ్యులర్గా చపాతీలు చేసుకునే వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుంది చపాతీ పిండి ఎక్కువగా కలిపి పెట్టుకుంటుంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా టమాటో జ్యూస్ని తీసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది మీకు, న్యాచురల్గా ఇన్స్టెంట్గా ఫేస్ గ్లో స్కిన్ గ్లో వస్తుంది అనమాట. మనం బయట ఎండకు పోయి వచ్చినా కూడా ట్యాన్ అవుతూ ఉంటుంది, మన డ్రెస్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు అచ్చులు పడిపోతూ ఉంటాయి, లోపలంతా వైట్గా బయటంతా నల్లగా అట్లా అక్కడంతా కూడా బాగా యూజ్ అవుతుంది. టమాటో జ్యూస్లో కొంచెం శనగపిండి యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసి మీరు చేతులకి కానీ ఫేస్కి నెక్కి మొత్తం అప్లై చేసేసుకొని కొద్దిసేపు మసాజ్ చేసుకొని చల్లనీళ్ళతో కడిగేసుకోండి, సరిపోతుంది. దీన్ని ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు, జస్ట్ మీరు మసాజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మసాజ్ చేసుకోండి, ఫేస్ అంతా కూడా స్కిన్ అంతా కూడా మంచి న్యాచురల్గా గ్లో వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా. యూజ్ చేసే కొద్దీ బాటిల్లో లోపలంతా కూడా ఇలాగ అవుతూ ఉంటుంది, కొంచెం గ్రీనిష్ కలర్లో వచ్చేస్తూ ఉంటుంది, బాటిల్ అంతా పాతగా అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో దాన్ని అయితే చాలా చక్కగా మనము క్లీన్ చేసేసుకోవచ్చు. వీక్లీ వన్స్ అయినా ఇలాగ చేసుకుంటా ఉండండి. బియ్యం గింజలు వేసేసి దాంట్లోకి రెండు డ్రాప్స్ విమ్ లిక్విడ్ వేసాను, తర్వాత హాట్ వాటర్ వేసాను. దీన్ని బాగా షేక్ చేయండి. మీరు ఎంత షేక్ చేస్తే అంత బాగా కింద వరకు క్లీన్ అవుతుంది అనమాట. ఇలా షేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాటిల్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని కడిగి చూపిస్తాను, మీరే చూడండి. కింద పార్ట్ ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో గమనించండి ఒకసారి. బాటిల్ అంతా కూడా మంచిగా చక్కగా వచ్చేస్తుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఇప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. పాకూరు లాంటిది అది ఏమున్నా కూడా పోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఉల్లిపాయలు అయితే మార్కెట్ నుంచి తెచ్చుకునేప్పుడు మంచిగా చూసి తెచ్చుకుంటూ ఉంటాము, కానీ తెచ్చుకున్నాక కుళ్ళిపోతూ ఉంటాయి కొత్త గడ్డలు ఏవైనా ఉంటే. అలా కుళ్ళిపోకుండా ఉండాలన్నా లేకపోతే కుళ్ళిన గడ్డల నుంచి మళ్ళీ వేరే గడ్డలు చెడిపోకుండా ఉండాలంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి టిష్యూ కానీ ఇలా న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలాంటి పేపర్స్ కానీ పెట్టుకున్నారనంటే గడ్డలు తొందరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉండవు. ఒకవేళ కుళ్ళినా కూడా వేరే వాటికి స్ప్రెడ్ అవ్వకుండా ఈ పేపర్స్ అనేవి పీల్చుకుంటూ ఉంటాయి అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకోండి మీరు ఉల్లిగడ్డలు స్టోర్ చేసే బాక్స్లో. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాక వెంటనే తొడిమెలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తొడిమెలతో పాటు ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. ఆ తొడిమెకుండే అంచు చూడండి, అది అది తినకూడదు మనము. సో ఇక్కడ చూడండి తొడిమెలు అయితే తర్వాత తర్వాత రావన్నమాట. రెండు మూడు రోజులు అలాగే పెట్టేసామంటే అవి కుళ్ళిపోతాయి. కాయ పచ్చిమిరపకాయ కన్నా ముందు తొడిమెలు కుళ్ళిపోతాయి, అవి తీయడానికి రాదు సరిగా. ఆ తొడిమె కుళ్ళిపోయిందంటే ఇంకా కాయ కూడా కుళ్ళిపోతుంది. ఇలాంటిది ఒకటి పిల్లో కవర్ కాటన్ ఏదైనా మీరు వాడంది ఉంటే కిచెన్లో పెట్టుకున్నారంటే ఏమైనా కూరగాయలు కడిగిన తర్వాత ఆరబెట్టుకునేదానికి వాటిని తుడుచుకునేదానికి చక్కగా యూజ్ అవుతుంది. అది అలాగే మీరు కిచెన్లో ఉంచేసుకున్నారంటే ఏదైనా ఎండబెట్టుకునేదానికి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇంక ఇలాగా పచ్చిమిరపకాయలు నీట్గా కడిగేసి ఇలా కాటన్ క్లాత్ పైన తుడుచుకొని మీరు స్టోర్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీకు కడుక్కునే పని ఉండదు. అలాగే అవి తొందరగా చెడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ రకంగా స్టోర్ చేసేసుకోండి. బాగా మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో కింద ఒక పేపర్ వేయండి. అలాగే ఇవన్నిటిపైన మరొక పేపర్ వేసేసి మూత పెట్టుకోండి. ఎందుకంటే మూత నుంచి వచ్చే ఏవైనా డ్రాప్స్ ఉన్నా కూడా పైన పేపర్ పీల్ చేసుకుంటుంది, లోపల ఏదైనా చెమ్మలాగా వచ్చినా కూడా పేపర్ పీల్ చేసుకుంటుంది. కాబట్టి ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఎన్ని రోజులున్నా పాడు కాకుండా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి ఈసారి మీరు మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ కింద పార్ట్ ఉంటుంది కదా, ఇది చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. వీటిని అయితే రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు మనము. ఇప్పుడైతే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అనమాట. ఇక్కడ బియ్యం తీసుకున్నాను, దీంట్లోకి కొంచెం జవాదు పౌడర్ని యాడ్ చేస్తాను. ఇది న్యాచురల్గా మంచి సువాసన, మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. అలాగే దీంట్లోకి కర్పూరం యాడ్ చేస్తాను. ఈ సీజన్లో పిల్లలు దగ్గు, జలుబు ఇలాంటి దాంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. నైట్ టైంలో వాళ్ళకి శ్వాస సరిగా రాదు. ఇలా మనము ఒకటి కనుక బెడ్ దగ్గర పెట్టేసామంటే వాళ్ళకి పిల్లలకి శ్వాస మంచిగా వస్తూ ఉంటుంది. నైట్ టైంలో ఈ గాలి పీల్చడం మనందరికీ మంచిదన్నమాట. ఇది పచ్చకర్పూరం యాడ్ చేశాను నేను. పచ్చకర్పూరం న్యాచురల్గా తయారయ్యేటివి కాబట్టి ఇవి రెండు కూడా మనకి మంచిగా స్మెల్తో స్మెల్ బాగుంటుంది. అలాగే కర్పూరం పీల్చడం మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఊరగాయ బాటిల్ కానీ ఆయిల్ బాటిల్స్ ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. సో ఇలాంటివి ఏంటంటే లోపలికి చేతులు పట్టవు మనం కడగడానికి, క్లీన్ చేయడానికి. అలాంటప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చిటికెలో క్లీన్ చేసే టిప్ అనమాట. వేడి నీళ్ళు పోసుకొని దాంట్లో విమ్ డ్రాప్ వేసేసి న్యూస్ పేపర్ కానీ లేదంటే ఇలా టిష్యూ పేపర్ కానీ వేసేసి మీరు ఇలాగా మూత పెట్టేసి కొద్దిసేపు ఇలా షేక్ చేసేయండి. ఒక టూ మినిట్స్ అలా షేక్ చేశారంటే సరిపోతుంది. బాటిల్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. అసలు ఎక్కడ ఆయిల్ జిడ్డు మన చేతికి అంటే పని ఉండదు. దా అంతా కూడా బాటిల్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది, కింద దాకా అయిపోతుంది. చూడండి అసలు ఎలా అయిందో, బాటిల్ అంతా కూడా మంచిగా వచ్చేసింది అనమాట. అడుగు దాకా మన చేయి పట్టకపోయినా పర్వాలేదు, ఆయిల్ జిడ్డు అంతా వచ్చేసింది. కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో, కొత్తగా తలతల మెరిసిపోతుంది బాటిల్. ఇంకా లోపల ఏదైనా మనకి పచ్చడి స్మెల్ ఏదైనా ఉంది అంటే కనుక ఎండలో ఆరబెట్టుకోండి, లేదంటే ఇలాగా కొంచెం గాలి తగిలేలాగా ఆరబెట్టుకోండి. మరి మొత్తానికి క్లోజ్ చేయకుండా బోర్లు ఇచ్చకుండా కొంచెం గాలి తగిలేలాగా పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి గాజు బాటిల్ ఏమైనా ఉంటాయి కదా, సో వీటిని అయితే మళ్ళీ మనం ఏదైనా పోసుకోవడానికో లేదా ఫ్లవర్ ఫ్లవర్ వాజులు పెట్టుకోవడానికో పనికొస్తాయి కాబట్టి ఈ స్టిక్కర్స్ ఉంటే బాగుండదని తీసేయడానికి చూస్తూ ఉంటాం, కానీ గమ్మంతా ఖర్చుకొని ఉంటుంది. దానిపైన ఏం చేస్తారంటే కొంచెం హాట్ వాటర్ వేసేయండి, ఇలాగ స్లోగా వేస్తూ ఉండండి. అది కొద్దిసేపటికి నానినట్టు అవుతుంది కదా, ఆ తర్వాత మీరు తీసారంటే గమ్ అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట. చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా వచ్చేస్తుందో. లేదంటే గమ్మంతా ఖర్చుకుందంటే అది గలీజ్గా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నీట్గా రావాలంటే హాట్ వాటర్ వేసేసామంటే ఆ గమ్మంతా కూడా లూజ్ అయిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ ఎలా వచ్చేస్తుందో, పేపర్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. దీనికి ఏదైనా పెయింట్ వేసుకొని మనం ఏవైనా మనీ ప్లాంట్ లాంటివి పెట్టుకున్నా కూడా ఇంట్లో అందంగా కనిపిస్తాయి. బాటిల్స్లో ఏది పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటుంది. పెయింట్ వేసుకొని డిజైన్గా కూడా వేసుకోవచ్చు. అంటే పెయింట్ డిజైన్స్ వచ్చేవాళ్ళు డిజైన్స్ వేసుకొని కూడా హాల్లో పెట్టుకున్నారంటే చక్కగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మీకు దీన్ని అయితే పూర్తిగా కడిగేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. బాటిల్ అయితే చక్కగా తలతల మెరుస్తుంది. ఇలాంటి ఏ బాటిల్ అయినా కూడా మీరు ఇలాగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను యూజ్ చేసిన దీపాలు అనమాట. చూసారు కదా, నల్లగా అయిపోవడము, ఆయిల్ అంతా పట్టేసుకుని ఉండడము ఇలాగా ఉన్నాయి. సో వీటిని నీట్గా ఎలా క్లీన్ చేయాలి, మళ్ళీ వీటితో ఏమేమి చేయొచ్చు, ఎన్ని రకాలుగా వీటిని మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అనేది క్లియర్గా చూడండి. ఇక్కడైతే వీటిలో అన్నింటిలో కూడా ఒత్తులు ఉన్నాయి. ఆ ఒత్తులన్నిటికీ కూడా ఆయిల్ పట్టేసుకుని ఉందన్నమాట. సో వాటిని కూడా మళ్ళీ మనం యూజ్ చేసుకుంటాము. ఒక దాంట్లోకి తీసి అలాగా పక్కకు పెట్టేసిన తర్వాత మిగిలినవి ఇలాగా కుక్కర్లో వేస్తున్నాను అనమాట. అన్నీ కూడా మనం అంటే మీ దగ్గర ఎన్ని దీపాలు ఉంటాయో అవన్నీ కూడా ఇలాగా కుక్కర్లో పెట్టేసుకొని అవి మునిగే వరకు వాటర్ వేసేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత దాంట్లోకి కొంచెం సర్ఫ్ వేస్తున్నాను, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు మీరు వాడుకునేది. తర్వాత ఒక స్పూన్ అయినా నేను ఇక్కడ నిమ్మరసం పిండుతున్నాను అనమాట. దాని తర్వాత ఒకటి పిండేసిన నిమ్మ చెక్క ఉంటే అది కూడా వేసేసాను. తర్వాత కొంచెము baking soda half half teaspoon ఉంటుంది, half teaspoon baking soda వేసేసి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేదాకా దీనిని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా విజిల్ వచ్చేదాకా చూసుకోవాలి. మరీ విజిల్ రావాల్సిన అవసరం లేకున్నా కూడా మనకి కొంచెం పోతాయి, కాకపోతే ఎక్కువ ఆయిల్ పడితే మాత్రం ఒక విజిల్ వచ్చేదాకా ఉంచేసుకోండి. చూసారు కదా, ఇలాగా మూత తీసి చూస్తే మొత్తం కూడా ఆయిల్ అంతా వదిలేసింది నీట్గా.
మనకి మామూలుగా దీంట్లో ఆయిల్ జిడ్డంతా వదిలేస్తుంది, కాకపోతే నల్లగా ఉంది కదా, కొంచెం కొంచెంగా అదంతా మళ్ళీ ఒకసారి మనము ఒకసారి చేత్తో రుద్దినట్టుగా అంటే పోతుంది అనమాట. ఇంకా ఇదైతే ఇంకా పోదు, ఇంకా నల్లగా అయిపోయింది, అది బాగా కాలింది కాబట్టి పోదు. ఇక్కడ దీపాలు చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసాయో. తర్వాత ఫస్ట్ ఐడియా ఏంటంటే ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే నేను మైదా పిండి తీసుకున్నాను. మీరు గోధుమ పిండి కానీ మైదా కానీ తీసుకోవచ్చు. కొంచెం సరుపు వేసాను, అలాగే కొంచెం నిమ్మరసం పిండాను. సో ఈ మూడింటిని బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ రకంగా కలుపుకోవాలన్నమాట. ఏదైనా ఫ్లోర్ పిండి ఏదైనా పర్వాలేదు, ఇది అది అని ఏం లేదు, పిండి అయితే సరిపోతుంది. తర్వాత మనకి నిమ్మరసంతో ఇంకా మొత్తం ముద్దలాగా రాలేదు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇలాగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇది ఇలా ముద్దలాగా అవ్వాలి. తర్వాత ఏదైనా ఒక ప్రమిదని తీసుకొని దాంట్లోకి దీన్ని అయితే ఫిల్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఇలాగా నిండుగా పెట్టేసుకోవాలి. దీన్ని కొద్దిసేపు మీరు అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో ఆరపెట్టారంటే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇది బండలాగా అయిపోతుంది. ప్రమిద ఏ విధంగా గట్టిగా ఉంటుందో ఈ లోపల ఉండేది కూడా మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. డ్రై అయిపోయిన దాన్ని మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు గిన్నెలు తోమేటప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, పెనం పైన మొత్తం కూడా ఇలాగా మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోయింది అనమాట. సో దాన్ని అయితే చాలా సింపుల్గా ఈజీగా ఇది తీసేస్తుంది చూడండి. ఇలా చేసుకోవచ్చు. మాడిపోయిన గిన్నెలున్నా అడుగున అడుగంటిపోయి ఉంటా ఉంటాయి కదా, సో అవైనా సరే బ్యాక్ సైడ్ ఎక్కువ ఆయిల్తో మనము డీప్ ఫ్రై చేసినప్పుడు మాడిపోయి ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా దీనితో చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇక్కడ పెనం చూసారా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. అలాగే మన ఇంట్లో ఏవి మాడిపోయినా కూడా దీనితో చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి ఇలా రెడీ చేసి మనం పెట్టుకున్నాము అంటే చాలా రోజులు వస్తుంది. అది రాయిలాగా ఉంటుంది కాబట్టి గీకినట్టుగా వచ్చేస్తుంది అనమాట. ఎంత మాడిపోయినా సరే నీట్గా క్లీన్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ప్రమిదం తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను గ్రేటర్తో తీస్తున్నాను. లేదు మాకు ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే కనుక వీటిని పగల కొట్టేసి మొత్తం పౌడర్ లాగా చేసుకొని కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను లైవ్లో చూపిస్తాను చూడండి. దీపాలు చూసారు కదా, ఆయిల్ జిడ్డంతా పట్టుకుని ఉంది. ఇక్కడ నేను దానికి గ్రేట్ చేసిన తర్వాత వచ్చిన పౌడర్లో కొంచెం సర్ఫ్ యాడ్ చేశాను. ఏదైనా డిష్ వాషర్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు మనకి ఎటువంటి స్క్రబ్బర్స్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, జస్ట్ చేత్తోనే తుడుచుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆల్రెడీ రఫ్గా ఉంటుంది కాబట్టి చేత్తో ఇలాగ మనం అంటేనే నీట్గా క్లీన్ అయిపోతాయి. సర్ఫ్ ఉంది కాబట్టి జిడ్డు పోతుంది. ఈ దీని పౌడర్తో మనకి తెల్లగా వస్తాయి అనమాట. చూడండి, ఇక్కడ నేనైతే వీటిని వాష్ చేసి చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసాయో. మనకి దీపాలు ఇత్తడి రాగి ఏవైనా సరే చాలా నీట్గా చాలా షైనీ షైనీగా వస్తాయి అనమాట ఈ ఇటుక పౌడర్తో. కాబట్టి ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒత్తులు అయితే తీసి పెట్టాం కదా, దాన్ని మళ్ళీ యూజ్ చేస్తానని చెప్పాను కదా. ఆ ప్రమిదలో ఉన్న ఒత్తుల పైన అయితే ఇక్కడ బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బే లీఫ్, దాన్ని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి ఇలాగా వెలిగించుకోవాలన్నమాట. ఇలా వెలిగిస్తే అది మన ఒత్తులంతా ఆయిల్తో పాటు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా వెలుగుతూ ఉంటాయి. అవి వెలుగుతూ ఉన్నప్పుడు బిర్యానీ ఆకు అంతా కూడా కాలిపోతుంటుంది అనమాట. అది కాలుతున్నప్పుడు ఫ్లేవర్ అనేది మంచిగా రిలీజ్ అవుతూ ఉంటుంది. దానితో పాటు మనకి పొగ రావడం కోసము ఇక్కడైతే నేను కొబ్బరి పీచు వేస్తూ ఉన్నాను. చూడండి, కొబ్బరి పైన ఉంటుంది కదా, ఆ పీచుని కొంచెం తీసుకుని దానిపైన పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ పొగ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలా రావడం వల్ల వీటిని కాల్చడం వల్ల ఇంట్లో దోమలు అనేవి కంప్లీట్గా బయటకు వెళ్ళిపోతాయి. పొగకి దోమలు అయితే అస్సలు ఉండవు. అంతేకాకుండా ఈ ఆయిల్ స్మెల్ ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కూడా బల్లులు లాంటివి ఏవైనా కూడా దాక్కున్నవి కూడా మనకి మంచాల కింద కానీ ఇలాగా పెట్టుకున్నామంటే కార్నర్స్లో ఎక్కడైనా పెట్టామంటే అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. దానితో పాటు మనం కొంచెము సాంబ్రాణి కానీ ఇవి వేసుకున్నాము అంటే గుగ్గిలం కానీ ఇంట్లో కూడా మన నెగిటివిటీ పోతుంది, మనకి ఇంట్లో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక దీపాన్ని అయితే తీసుకొని దీన్ని అయితే కొంచెం హీట్ చేస్తూ ఉన్నాను. లైట్గా హీట్ చేయాలి, మరీ బాగా కాదు. కొద్దిగా హీట్ చేసిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ పాలు వేసాను.
పచ్చి పాలైనా పర్వాలేదు, కాగబెట్టిన పాలైనా పర్వాలేదు, దీపం హీట్ అవ్వాలన్నమాట. ఆ హీట్లో ఈ పాలు ఇంకా మరుగుతూ ఉంటాయి. ఇవి ఇలాగా అవుతున్న టైంలో దీంతో మనము కాలకుండా ఏదైనా పట్టుకొని ఒక బాదం తీసుకొని ఆ బాదంని అయితే ప్రమిదకి ఇలాగా రఫ్ చేస్తున్నట్టుగా రుద్దుతా ఉన్నట్టుగా చేయాలి. అప్పుడు ఏంటంటే ఇది మంచి క్రీమ్ వస్తుంది అనమాట. పాలు బాదము కలిసిన క్రీమ్ అనమాట. మనకి ఇది ఒక ఎక్కువగా డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, కళ్ళ కింద నలుపు అనేది ఎక్కువ మందికి చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇలాగా సర్కిల్గా రెండు వేలతో మనకి రెండు ఫింగర్స్ తీసుకొని రెండు కళ్ళ కింద రెండు రకాలు ఇలాగా మసాజ్ చేస్తున్నట్లుగా ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా రోజు రెగ్యులర్గా దీన్ని చేసుకుంటా ఉన్నామంటే మనకి అక్కడ నలుపుదనం తగ్గిపోయి ఆ లైన్స్ అనేవి కూడా తగ్గిపోయి కళ్ళు అనేవి నీట్గా కనిపిస్తూ ఉంటాయి. మనం కావాలంటే ఫేస్ అంతా కూడా ట్రై చేయొచ్చు, క్రీము మంచి కలర్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లో చాకులు అయితే షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి కదా, ఇలాంటిది ఒక ప్రమిదని పక్కకు పెట్టేసుకొని మనం కిచెన్లో పెట్టుకుని ఉన్నామంటే ఎప్పుడు చాకులు పదును తగ్గిపోయినాయి అని అనుకున్నా కూడా ఇలాగా రఫ్ చేస్తున్నట్లుగా ఇలా అంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకటి పక్కకు పెట్టుకొని ఉండండి. ఎప్పుడంటే మనకి ఎప్పుడు పడితే అప్పుడు చాకులు కొంచెం తగ్గిపోయినట్టు అనిపించడం, కట్ చేస్తున్నప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను కడిగి చూపిస్తున్నాను, ఎంత షార్ప్ ఎంత షైనీ షైనీగా కనపడుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక దీపాన్ని అయితే తీసుకొని దీన్ని అయితే కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. కొంచెం అంటే కొంచెం కాదు, ఇది బాగానే కాలాలి. లైట్గా కాలిందంటే అంత ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేయదు. చాలా ఎక్కువగా దీనిని ఇలాగా మంట మీద కాల్చుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేడి చేసుకోండి. అప్పుడు లోపలి దాకా అది బాగా హీట్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా అయిన తర్వాత దీనిని గిన్నెలో పెట్టేసుకొని మనం ఆల్రెడీ టీ పెట్టేసుకొని ఉండాలి. టీ పెట్టుకున్న తర్వాత దాని మీద వేస్తే చూడండి ఇలాగా బాగా పొంగినట్టుగా వస్తుంది అనమాట. దాంట్లో ఉండే ఫ్లేవర్ అంతా రిలీజ్ అయిపోతుంది, టీలోకి వస్తుంది అనమాట. మనకి ఇరానీ చాయ్, దమ్ చాయ్ అంటూ ఉంటారు కదా, సో అదైతే మనకి ఇంట్లోనే ఇలాగా చేసుకోవచ్చు. ఒక ప్రమిద పక్కకు పెట్టుకున్నాము అని అంటే రెగ్యులర్గా చేసుకుంటా ఉండొచ్చు. ఇంకా ఇవన్నీ అయిపోయాక మిగిలిపోయిన ప్రమిదలు ఉంటాయి కదా, సో వాటిని మనము మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవడానికి ఈజీగా అందుబాటులో ఉంచుకోవడానికి ఏదైనా సరే ఒక బాటిల్ని తీసేసుకొని, ఇలాంటి బాటిల్స్ అయితే మన ఇళ్ళలో ఉంటా ఉంటాయి కదా, సో మీకు మీరు పెట్టుకునే ప్రమిదల సైజులో ఉండే బాటిల్ని అయితే ఒకదాన్ని తీసేసుకొని ఇలాగా పైన పార్ట్ నేనైతే కట్ చేశాను అనమాట. ఎందుకంటే చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు అర్థమవుతుంది మీకు. ఇలా కట్ చేసిన దానిని ఇలా పెట్టేసుకోవచ్చు, లేదంటే రెండు సైడ్లలో ఇలాగా హోల్స్ పెట్టేసుకొని మీరు ఏదైనా తాడుతో కట్టుకొని కూడా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నారని ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు తీసి మళ్ళీ యూజ్ చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది అనమాట. దుమ్ము పడకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మన ఛానల్లో చాలా reuses ideas, craft ideas, kitchen tips, చాలా అంటే చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి వీడియో.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే బాత్రూమ్ అనేది ఇలాగా ఉందన్నమాట. సో మీకు ఇంతవరకు ఎందుకు పెట్టుకున్నారు అంటే ఇంత మురికిగా ఎందుకు పెట్టుకున్నారు అని చాలామంది అంటూ ఉంటారు. బాత్రూమ్ క్లీన్ చేసేటప్పుడు అది మురికిగా ఉంటేనే కదా మీ అందరికీ అర్థమయ్యేది ఎంత బాగా క్లీన్ అయింది అనేది. ఆల్రెడీ క్లీన్గా ఉన్న బాత్రూమ్ తీసుకొచ్చి నేను క్లీన్ చేశాను చూడండి అని అంటే ఆల్రెడీ క్లీన్గానే ఉంది కదా మీరేం క్లీన్ చేశారు అని మళ్ళీ మీరే కమెంట్స్ పెడతారు. సో అందుకోసం నేను బాత్రూమ్ని అయితే ఇన్ని రోజులు ఇలాగా వదిలేసాను అనమాట, క్లీన్ చేసి చూపెట్టడం కోసమే. సో ఫస్ట్ అయితే బాత్రూమ్ చూసారు కదా, ట్యాప్స్ కానీ కింద జాలి కానీ ఆ కార్నర్స్ కానీ మొత్తం కూడా ఎలాగా మురికి పట్టినాయో మొత్తం కూడా ఇలాగ అయిందనమాట. సో దీన్ని అయితే ఈజీగా సింపుల్గా జస్ట్ మనం న్యాచురల్ పద్ధతిలో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండానే టైల్స్ కానీ ఇక్కడ బాత్రూమ్ డోర్ కానీ అన్నీ కూడా ముందు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే లాస్ట్లో ఫైనల్గా నేను క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఫైనల్ లుక్ చూస్తారు కదా, అప్పుడు మీకే అర్థమవుతుంది అనమాట ఇది ఎంత బాగా క్లీన్ అయింది అనేది. ఇంకా ఇది ఎలాగ చేసుకోవాలనే ప్రాసెస్ చూసేద్దాము.
ఇలాగ స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లోకి అయితే కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇది దగ్గరగా ఉండి చేసుకుంటున్నాను కాబట్టి గిన్నె చిన్న గిన్నె పెట్టుకొని దాని నిండా నీళ్ళు పోసాను. మీరు ఒకవేళ లేట్గా చేసుకుంటారంటే బయట ఏదైనా వేరే వర్క్ చేసుకుంటూ చేసుకుంటాం అనుకుంటే కనుక కొంచెం పెద్ద గిన్నె పెట్టేసుకోండి, పొంగకుండా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే నిమ్మకాయలు కట్ చేసి వేశాను. నిమ్మ తొక్కలు కాదు, నిమ్మకాయలు. అంటే మనకి దీంట్లో నుంచి జ్యూస్ కావాలన్నమాట. సో నేనైతే ఒక మూడు నిమ్మకాయలని చిన్న పీసులుగా కట్ చేసేసి ఇలాగా వేశాను. మీరు నిమ్మకాయ వేసిన తర్వాత కావాలంటే తొక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కంపల్సరీ అయితే నిమ్మకాయలు ఉండాలి దీంట్లో. తర్వాత దీంట్లోకి నేనైతే ఆరెంజ్ పీల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఇవి మామూలుగా పడేస్తూ ఉంటాము. వీటితో చాలా రకాలుగా మనము న్యాచురల్ వేలో చాలా రెమెడీస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ ప్రాసెస్లో ఇవి కూడా యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. నా దగ్గర వాడేసిన నిమ్మ తొక్కలు ఏం లేవు కాబట్టి ఇవి ఉంటే ఇవి వాడుతూ ఉన్నాను. ఇవి కూడా సేమ్ మనకి నిమ్మ తొక్కలాగానే వాటిలో ఎంత ఉంటుందో దీంట్లో కూడా అలాగే ఉంటుంది. సో నిమ్మకాయలు అలాగే ఇలాగా ఆరెంజ్ పీల్స్ వేసాను. ఇవి ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కంపల్సరీ అంటే కంపల్సరీ ఏం కాదు. సో ఇంకా వీటిని వేసేసిన తర్వాత మనమైతే వాటర్ని మరిగించుకోవాలన్నమాట. ఇలాగ వాటర్ చూడండి మరుగుతూ ఉన్నాయి కదా, ఇది బాగా హైలో పెడితే కనుక పొంగు వస్తుంది. హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టుకొని మీరు మరిగించుకోండి. తర్వాత దీంట్లోకి అయితే సాల్ట్ వేసాను, నేను ఇక్కడ రాళ్ళుప్పు వేసాను. సో ఈ ఉప్పు కూడా వేసాక కొద్దిగా ఇంకా బాగా మరిగించుకోవాలన్నమాట. ఇవి ఫుల్గా బాయిల్డ్ అవ్వాలి, మొత్తం రోలింగ్ బాయిలింగ్ అంటాం కదా, సో అట్లా ఫుల్ బాయిల్డ్ అవ్వాలన్నమాట. నిమ్మకాయలన్నీ కూడా దాంట్లో నుంచి జ్యూస్ బయటికి రావడము, ఆ నిమ్మకాయలన్నీ కూడా మెత్తగా అయిపోవడం లాగా జరిగిపోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగనమాట బాగా మరిగించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు మరిగిన తర్వాత మంటని ఆఫ్ చేసి ఇలాగా సర్ఫ్ వేసేసుకోండి. డిటర్జెంట్ మీ దగ్గర ఏ సర్ఫ్ ఉంటే అది, సర్ఫ్ లేకపోతే లిక్విడ్ అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సర్ఫ్ వేసేటప్పుడు పొంగు వచ్చేస్తుంది అనమాట. చిన్న గిన్నె పెట్టాను కదా, అందుకోసం స్టవ్ ఆపేసి సర్ఫ్ వేసాను. లేదంటే మీరు పక్కకు పెట్టుకొని అయినా వేసుకోండి, కానీ మళ్ళీ స్టవ్ అంతా పడిపోయి గలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇలాగ కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం చల్లగా చేసుకోవాలన్నమాట. ఇంత వేడిగా ఉన్నప్పుడు మనం యూజ్ చేయలేం కదా. నిమ్మకాయలు చూసారా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. దాంట్లో నేను ఇక్కడ లైజాల్ వేస్తున్నాను. లైజాల్ ఏంటంటే టైల్స్ మంచిగా షైనింగ్గా వస్తాయి అనమాట. మామూలుగా మనం ఇల్లు తుడుచుకుంటే ఫ్లోర్ అంతా కూడా నీట్గా ఉంటుంది కదా, మంచి స్మెల్ కూడా ఉంటుంది అనమాట. టైల్స్ అనేవి నీట్గా క్లీన్ అవడంతో పాటు మంచి స్మెల్ కూడా ఉంటాయి. సో నేనైతే ఇక్కడ ఓన్లీ లిక్విడ్ తీసుకుంటా ఉన్నాను. మీరు మొత్తం కూడా యూజ్ చేసుకోవాలనుకుంటే మంచిగా కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకున్నారంటే మొత్తం అంతా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఉన్న ఈ నిమ్మకాయ తొక్కలను అయితే కూడా ఇలాగ స్మాష్ చేసేసి ట్యాప్స్ క్లీన్ చేసేదానికి, రుద్దుకోవడానికి, లేదంటే గిన్నెలు కడిగేదానికి మీరు యూజ్ చేసేసుకోవచ్చు. లేదు బాత్రూమ్కి మొత్తం కావాలన్నా కూడా ఫైన్గా మిక్సీ వేసేసుకున్నారని అంటే దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని అయితే నేను ట్యాప్స్ క్లీన్ చేయడానికి అంటే కిచెన్లో ఉన్న వాష్ బేసిన్ దగ్గర ఉన్న ట్యాప్స్ క్లీన్ చేయడానికి పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ తీసుకున్న లిక్విడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, జస్ట్ ఇలాగా వేసేసుకోవాలన్నమాట. మనం ఎక్కడెక్కడైతే క్లీన్ చేయాలనుకుంటామో, ఎక్కడ హార్డ్గా పట్టేసుకుందో అక్కడ కొంచెం ఎక్కువ వేసేసుకొని మిగిలినదంతా కూడా మొత్తం బాత్రూమ్ అంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే లిక్విడ్ స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే అన్నిటిని డోర్లు, బాత్రూమ్, బకెట్ మొత్తం కూడా క్లీన్ చేసేసి చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగ వేసేసుకున్న తర్వాత మీరు ఇలాగా ఏవైనా బ్రషెస్ ఉంటాయి కదా, సో అవి తీసుకొని నీట్గా రుద్దేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపించే బ్రష్ అయితే మల్టీపర్పస్ అనమాట. మీరు బయట గేట్ బయట కసువు తోసుకోవచ్చు, వాటర్ తోసుకోవచ్చు, రకరకాలుగా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇది కార్నర్లో కూడా మీరు ముందు అబ్జర్వ్ చేశారు కదా, ఎంత డస్ట్ పట్టేసిందో, అంటే ఎంత రెడ్ కలర్లో వచ్చేసింది కదా మురికంతా కూడా. ఇలాగా టైల్స్ కార్నర్స్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు.
మామూలుగా టైల్స్ మీద కూడా మనం వాటర్ వేసాం కదా, సో ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయండి. నేను రుద్దుతున్నప్పుడు అవి తెల్లగా వచ్చేస్తూ ఉన్నాయి. డోర్ వెనుక కూడా మొత్తం మురికి చూడండి ఎలాగ వచ్చేస్తుందో. ఇలాగ ఇదేంటంటే లిక్విడ్లో సర్ఫ్ కూడా వేసాం కాబట్టి తొందరగా క్లీన్ అయిపోతుంది. నిమ్మకాయలు అనేవి మురికినంతా కూడా, అంటే గార పట్టిన లాంటి మురికి, బాగా చాలా రోజుల నుంచి పేరుకున్న మురికి, ఇదంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. టైల్స్ క్లీన్ చేసుకునే దానికంటే బాత్రూంలో గోడలు క్లీన్ చేయడానికి ఇలాంటి బ్రష్ ఉంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా పని అయిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న బ్రష్లు తీసుకొని మనం రుద్దితే చాలా టైం పడుతుంది, మొత్తం కూడా రుద్దలేము, అక్కడక్కడ గ్యాప్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఇలాంటి బ్రష్ అయితే కనుక కంప్లీట్గా రుద్దేసేయచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, టైల్స్ అయితే ట్యాప్స్ని అయితే నేను ఇక్కడ స్క్రబ్బర్ తీసుకొని రుద్దేస్తా ఉన్నాను. ఇలాగా గిన్నెలతో మీ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది ఒకటి వాష్రూమ్లోనే పెట్టేసుకొని అప్పుడప్పుడు ఇలాగా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఎంత షైనీ షైనీగా వస్తూ ఉన్నాయో, మంచిగా తలతలా మెరుస్తూ ఉంటాయి అనమాట అన్నీ కూడా కంప్లీట్గా. ఇంకా మళ్ళీ మనం స్పెషల్గా వేరే లిక్విడ్స్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు, వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ దీనితోనే కంప్లీట్గా పోతుంది మనకి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మురికంతా కూడా ఎలాగా ఉంది, గార పట్టింది అనేది టోటల్గా క్లీన్ అయిపోతాయి అనమాట. అన్నీ కూడా నీట్గా ఇలాగా బాగా రుద్దేసుకున్న తర్వాత మనము కంప్లీట్గా వాటర్ కొట్టేసుకోవచ్చు. ఇక్కడ బ బకెట్ క్లీన్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. సో ఇంకా ఫైనల్గా అయితే ఇవన్నీ కూడా నీట్గా ఇలాగా కడిగేసిన తర్వాత అసలు లుక్ చూడండి, ముందు మీకు చూపించింది అందుకే అనమాట. ఎందుకంటే లాస్ట్లో ఫైనల్గా ఎంత క్లీన్ అయిందో మీకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ చూస్తేనే తెలుస్తుంది కాబట్టి అందుకే అంతసేపు చూపెట్టాను. ఒకే ఒక్క లిక్విడ్ మనం ప్రిపేర్ చేసుకొని బాత్రూంలో బకెట్స్, ట్యాప్స్, అలాగే కమోడ్ మొత్తం కూడా అన్ని టైల్స్ టోటల్గా క్లీన్ చేసుకోవచ్చు. అసలు బాత్రూమ్ చూడండి ఎంత మంచి లుక్ ఉందో. ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల మనకి మనకి చేతులకి హార్డ్గా కెమికల్స్ తగలకుండా, కాళ్ళకి యాసిడ్ లాంటివి యూజ్ చేయకుండా ఇలాగా నీట్గా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. అసలు ఇక్కడ చూడండి ఎంత తలతలా మెరుస్తుందో, ముందు ఎంత మురికి పట్టేసి ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది. ఇంకా దీనికైతే ఒక చిన్న టిప్ అనమాట. మన దగ్గర ఏదైనా చిన్న చిన్న సోప్ ముక్కలు ఉంటాయి కదా, అంటే మనం వాడగా మిగిలిపోయిన ముక్కలు ఉంటా ఉంటాయి కదా, సో అలాంటి ముక్కల్ని ఇలాగ ఏదైనా ఒక పాత సాక్స్ తీసుకొని దాంట్లో వేసేసుకొని దాంట్లో ఒక మూడు నాలుగు నాఫ్తలిన్ బాల్స్ వేసేసుకోవాలి. ఇక్కడ వెనకాల నేను ఒక చిన్న హోల్ చేశాను, అంటే చిన్నది ఒక హోల్ పెట్టేశాను. తర్వాత దాన్ని అయితే ఇలాగా థ్రెడ్తో కట్టేశాను అనమాట. మన ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఫ్లష్ ట్యాంక్లోకి అయితే ఇలాగా ఒకటి పెట్టేసుకున్నామనంటే మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా వాటర్ సోప్ వాటర్ వస్తాయన్నమాట. మంచి నాఫ్తలిన్ బాల్స్ పెట్టేసాం కాబట్టి స్మెల్ ఉంటుంది, అలాగే సోప్ ఉంది కాబట్టి ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా సోప్ వాటర్తో వస్తాయి కాబట్టి అక్కడ నీళ్లు నిలబడి ఉన్నప్పుడు రౌండ్గా ఒక ఎల్లో కలర్ మరకలాగా పడిపోతుంది అనమాట. అలాంటిది పడకుండా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.